శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఆగస్టు నెల 5 మంగళవారం 2025 సింహరాశి వారి యొక్క జీవితంలో ఒక కొత్త మలుపుగా నిలబడబోతుంది. ఈరోజు సింహరాశి వారి ఒక వ్యక్తి మీ ఇంటికి వచ్చి చెప్పేటువంటి వార్త మీకు షాకింగ్గా అవుతారు. నమ్మలేని నిజాలు, అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. సింహరాశి వారికి సాధారణమైనటువంటి రోజు కాదండి ఈరోజు. ఒక వ్యక్తి నేరుగా మీ ఇంటికి వచ్చి చెబుతాడు ఒక విషయం. అది విన్న వెంటనే మీరు షాక్ అవుతారు, కొంతవరకు బాధ కూడా పడతారు. కానీ ఆ మాట వెనుక ఉన్నటువంటి నిజం ఎంత దీర్ఘకాలికంగా దాచబడినదో, ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఎదురవుతున్నాయి, ఆ వ్యక్తి ఎవరు, అతను చెప్పేది నిజమేనా? ఈరోజు సింహరాశి వారు జాగ్రత్తగా ఉండవలసిన సమయమని నాకు అనిపిస్తుంది. అసలు పూర్తిగా మనం వీడియోలోకి వెళ్లే ముందు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ముందుగా ఈ నక్షత్రాల్లో పుట్టిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. రాశి చక్రాలలో ఐదవ రాశి. అయితే మఘ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరా నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకి సింహరాశి కిందకైతే వస్తారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా చాలా నిడారంభంగా ఉంటారు. కానీ ఒక్కసారి గనక వీరు ఆడంబరంగా ఉండాలంటే ఎవరు ఎన్ని చెప్పినా వినరు. ఈరోజు వీరికి ఇంటికి వచ్చేటువంటి వ్యక్తులు ఎవరై ఉండవచ్చు అంటే కూడా మనం ముఖ్యంగా చూసుకుంటే వాళ్ళు చెప్పే విషయాల వల్ల కలిగేటువంటి దుఃఖం ఏ విధంగా వస్తుంది, అసలు సింహరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, కొన్ని జాగ్రత్తలు కూడా నేను ఈరోజు మీకు వివరంగా చెప్తాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, సింహరాశి వారి కోసం జరిగేటువంటి కొన్ని సిచ్యువేషన్లు, వారి జీవితంలో అనుభవించినటువంటి కొన్ని బాధలు అనుగుణంగా, అలాగే వారి జీవిత విశ్లేషణ, అలాగే వారి యొక్క రాశి విశ్లేషణ, అలాగే వీరి యొక్క జీవితంలో చూసినటువంటి కొన్ని తాళపత్ర గ్రంథాలు కానీ, అదేవిధంగా కొన్ని విషయాల నుంచి ఈ విషయంలో చెప్పడం జరుగుతుంది. ఇంకా వీరి పరంగా మనం కనుక చూసుకుంటే ముఖ్యంగా వీరికి సింహరాశి వారికి ఎదుటి వాళ్ళు అపహాస్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే వీరికి గర్వం ఎక్కువ కనుక ఎదుటివారి విషయంలో వీరికి అపహాస్యంగా ఉండదు. నమ్మకానికి ఇచ్చేవారిపై పూర్తిగా ఆధారపడటం, కుటుంబాన్ని గౌరవంగా గర్వంగా చూసుకోవడం, ఇతరుల అభిప్రాయాలను పెద్దగా పట్టించుకోకపోవడం, కానీ వ్యక్తిగత దూషణలు మానసికంగా కృంగివేస్తాయి వీరిని. ఈరోజు మీరు ఎవరు ఊహించినటువంటి నిజాలు తెలుసుకుంటారు. మీ మనసు కొంత గాయపడుతుందని కూడా అనుకోవచ్చు. కానీ ఇది మీ మనసును పటిష్టంగా తయారు చేసేటువంటి ఒక రోజు. ఎందుకంటే ఈరోజు సింహరాశి వారి జీవితంలో ఎప్పుడూ జరగనివి, ఎప్పుడూ అవ్వవి ఈ విషయాలు కూడా వీరికి జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే వీరికి కొత్త కొత్త అంశాలు, కొత్త కొత్త అవకాశాలు ఎప్పటికప్పుడు జరుగుతూనే ఉంటాయి. అసలు ముఖ్యంగా ఎవరన్నా చెప్పే మాటలు వీరికి ఎందుకు దుఃఖాన్ని కలిగిస్తాయంటే, వాళ్ళు చెప్పే మాటలు మనసును దెబ్బతీస్తాయి. ముఖ్యంగా వ్యక్తిగత జీవితంపై ఉన్నటువంటి నిజాలు వెలుగులోకి వస్తే అది కొద్దిగా నమ్మకం మీద ప్రభావం అనేది చూపుతుంది. ఎందుకంటే ఈ సింహరాశి వారిని ఎదుటి వాళ్ళు అంత ప్రేమగా, అంత గౌరవంగా వీరిని విశ్వసించేటంతగా నమ్మిస్తుంటారు. ఈ నమ్మకంలోనే వీరు మానసిక ఒత్తిళ్ళు, మానసిక ఇబ్బందులు అనేవి పడుతుంటారనమాట. కాబట్టి అసలు అవేమేమి ఉంటాయంటే, ముఖ్యంగా మీ గురించి పక్క వాళ్లకు అపవాదులు పెడుతున్నారన్న ఒక విషయం మీకు తెలిసేట అవకాశాలున్నాయి. అదేవిధంగా మీ బంధువు లేదా బంధువులు మీ వెనుక మిమ్మల్ని పూర్తిగా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు, మిమ్మల్ని నష్టాల్లోకి తోసేసేయాలని కొద్ది గోతులు తీస్తున్నట్టుగా కూడా ఒక నిజం అనేది మీకు ఈరోజు తెలిసేటువంటి అవకాశం. అదేవిధంగా మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కొందరు బలహీనతగా మార్చుకుంటున్నారని, ఒక వ్యవహారాల్లో మీరు మోసపోతున్నారని కూడా కొద్దిగా మీకు తెలిసేటువంటి అవకాశం అనమాట. ఎందుకంటే సింహరాశి వారి యొక్క జీవితం అనేది ఎప్పుడూ కూడా ఎదుటివాడి విషయంలో సింహస్వప్నంగా ఉంటుంది. వీరు అడవికి రాజు అయినప్పటికీ రాజుకి ఎంత లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. కానీ తమ కిందుండే ప్రజలను కూడా కాపాడాలనే ఉద్దేశం కూడా వీరికి ఎప్పుడూ ఉంటుంది. అదేవిధంగా సింహరాశి వారు వారి కిందుండే వారిని కానీ, వారితో పాటు ఉద్యోగం చేసేటువంటి సహోద్యోగులనే కానీ, లేదా వారికంటే వారి వారి గురించి తాపత్రయపడే వ్యక్తుల గురించే కానీ, కుటుంబ పరం గురించి తాపత్రయపడే వ్యక్తిత్వం గురించే కానీ వీరికి తెలియని విధంగా ఒక్కొక్కసారి కొంచెం అవకాశాలు అందుతూనే ఉంటాయి. వాళ్ళ విషయంలో కూడా వీరు ఎప్పుడూ బాగుండాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉంటే బాగుంటుంది, వాళ్ళు కూడా మన వాళ్ళే కదా అన్న ఆలోచన అనేది వీరికి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. ఈ ఆలోచన వల్ల ఏంటంటే అందరినీ నమ్మటం, అందరి విషయంలో దగ్గరికి వెళ్ళటం, అందరికీ చెప్పినట్టుగా నడవటం అనేది వీరు చేస్తూ ఉంటారు. అయితే అలాంటి విషయంలో ఏంటంటే ఇందులో ముఖ్యంగా ఏంటంటే 2 కారణాలు ఉండొచ్చు. ఒకటి, మీకు నిజంగానే ఒక వ్యక్తి విషయంలో మీరు బాధపడే అవకాశం ఉండొచ్చు. లేదా కావాలని కూడా మిమ్మల్ని తప్పుదోవ పట్టించడానికి, మిమ్మల్ని చెడు దారుల్లోకి నడపడానికి కూడా ఈ యొక్క నిర్ణయం జరగవచ్చు. అందులో ముఖ్యంగా ఏంటంటే అసలు మంచి గురించి చెప్పే విషయం ఏ విధంగా ఉంటుందంటే, మీరేదైనా తప్పులు చేస్తే, మీరేదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేస్తే ఆ తప్పును వేలెత్తి చూపించడం. ముఖ్యంగా మీరేదన్నా తప్పు చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చో, లేదా ఒక స్త్రీ వచ్చో మీ ఇంట్లో వచ్చి నువ్వు ఇలా చేస్తున్నావు, ఇలా చేయటం సబబు కాదు, నువ్వు ఇలా చేస్తే కరెక్ట్‌గా ఉండదు, నీ విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడతావు, చాలా బాధపడతావు, చాలా సమస్యల్లోకి వెళ్తావు అనేది ఒక గొప్ప విషయం. ఎందుకంటే సింహరాశి వారిని ఎప్పుడు ప్రతి ఒక్కరు తొక్కాలనే చూస్తారు గానీ పైకి లేపాలని ఎవరు చూడరు. కానీ అలాంటి వ్యక్తులలో కూడా కొంతమంది కొద్దిగా పైకి లేపాలి, కొద్దిగా స్నేహంగా, అభిమానంగా వీరిని ఏదో ఒక రూపంలో కొద్దిగా టాలెంట్ వీళ్ళు మంచి వాళ్ళని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా మీకు శ్రేయోభిలాషులుగా నిలబడేటువంటి అవకాశాలు. ఇక మరీ చెడుగా మనకి చెప్పేటువంటి వ్యక్తులలో ఏ విధంగా అంటే, మిమ్మల్ని మీరు చేసేటువంటి మంచి పనులే మీ వెనక గోతులు తీస్తుంటారు. అంటే మీరు ఏదైనా ఒక మంచి పని చేసినా సరే, మీరు అలా చేస్తున్నావంట, ఇలా చేస్తున్నావంట, నీ వల్ల అది జరుగుతుందంట, ఇది జరుగుతుందంట అని చెప్పి నీ మీద చెడుగా చెప్తుంటారు.
రెండోది, నీ మీద ఈ పూర్తి స్థాయిలో వ్యతిరేకాలు, ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశాలు. మీ గురించి పక్క వాళ్ళు అపవాదులు పెడుతున్నారని చెప్పడం, లేదా మీ బంధువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మీ మీద వాళ్ళ మీద చాడీలు చెప్పడం, మీ మీద ఉన్న నమ్మకాన్ని కొందరు బలహీనతగా చూస్తున్నారు, మిమ్మల్ని అవసరానికి వాడుకుంటున్నారని మీ గురించి చెప్పడం. రెండోది, ఒక వ్యవహారాల్లో మీరు మోసపోతున్నారని మీ గురించి లేనిపోని చాడీలు చెప్పడం కూడా ఒక వ్యక్తి విషయంలో కొద్దిగా గట్టిగా జరిగేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇలాంటి వ్యక్తులే ఎప్పటికైనా కానీ మనకి డేంజరే. ఎందుకంటే ఎదుటివాడి మీద చాడీ చెప్పేవాడు ఎప్పుడు కూడా మనకు కూడా నష్టపెడుతుంటాడు. ఎందుకంటే మీ మీద చాడీలు చెప్పడని నమ్మకం ఏంటి? కాబట్టి ఈరోజు మీరు పూర్తిగా చికాకులు అనేది ఉంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు దుఃఖం వచ్చే వార్త ఏంటంటే మీకు సంబంధించిన వాళ్ళు, మీకు అయిన వాళ్ళు, మీ బంధువర్గానికి సంబంధించిన వాళ్ళు, అవసరమైతే మీ సొంత అన్నదమ్ములే కానీ, అక్కచెల్లెల వరుసలో సంబంధించిన వాళ్ళు కానీ, వాళ్ళు ఇంట్లో కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది పడతాం, మానసికంగా ఒత్తిడి పడి అనుకోని విధంగా ఆరోగ్యాలు ప్రమాదాలు జరగటం, ఇంట్లో కొద్ది కుటుంబంలో కొద్ది మానసిక చికాకులు ఇబ్బందులు జరగటం, అవన్నీ కూడా వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకోక ఈరోజు మీ ముందుకొచ్చి మీ వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధని మొత్తాన్ని కూడా మీ ముందు చెప్పేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాంటి సమయంలో నా కుటుంబీకులకి, నాకు సంబంధించిన వాళ్ళకి ఇంత కష్టం వచ్చిందని మీ కళ్ళ ముందు నీళ్లు తిరుగుతాయి. మీ చేతిలో ఎంతున్నా అంత మీకు చేతనైన వరకు ఏదో ఒక సాయం చేసేటువంటి సందర్భాలు కూడా ఈరోజు కనపడుతున్నాయి. కాబట్టి ఈరోజు నమ్మిన వాళ్ళు కీడుగా మీకు ప్రవర్తించేటువంటి అవకాశాలైతే గతంలో జరిగినవి. కానీ ఈ రోజున అదే నమ్మకం కలిగిన వారు ఈరోజు మీ కళ్ళమ్మటి నీళ్లు తెప్పిస్తారు. మీరు సహాయం చేసే వాళ్ళే కానీ తిరగబడటం మీకు తెలియదు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వారు మీరు సహాయం అయితే చేస్తారు. కానీ ఒకటి, ఎందుకంటే మీ పట్ల ఈ యొక్క మాట అనేది అది నిజంగా వాళ్ళ మనసులోంచి వచ్చిందా, లేకపోతే వాళ్ళు కావాలని అలా చేస్తున్నారనేది మీరు కొంచెం గమనించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు గతంలో మీరు నష్టపెట్టినోళ్ళు, ఇబ్బంది పెట్టినోళ్ళు ఉన్నారు కాబట్టి మీకు మానసికంగా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కనుక కొంచెం చికాకు ఉందన్నమాట. ఇంకా అదే విధంగా ఒక స్నేహితుడు కూడా ఇంటికి వచ్చి చెప్పేటువంటి బాధ కలిగించేటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. ఇది ఒక కాలం నాటి స్నేహితుడు కూడా అయి ఉండొచ్చు, మీ కుటుంబంలో ఉన్నటువంటి దూర బంధువు కూడా అయి ఉండొచ్చు, వృత్తి మరియు సంబంధిత వ్యక్తి, ఉద్యోగస్తుల సహచరుడు, వ్యాపార భాగస్వామి కూడా అయి ఉండొచ్చు. కానీ ఇందులో ముఖ్యంగా మీరు నమ్మవలసిన వారు ఎవరంటే స్నేహితుడిని నమ్మవచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి దూర బంధువుని కూడా నమ్మవచ్చు. ఎందుకంటే వారు ఎంత కష్టంలో ఉంటే మీ దగ్గరకు వచ్చారనేది మీరు గమనించాలి. ఎవరైతే వృత్తిపరంగా కానీ, ఉద్యోగ స్థలంలో కానీ, వ్యాపారంలో కానీ ఎవరైతే మీకు చెప్పారో అవన్నీ కూడా మీరు వాళ్ళ యొక్క గతంలో వారు ఏ విధమైనటువంటి బాధపడుతున్నారని గమనించిన తర్వాత మాత్రమే మీరు చేస్తే మంచిది. ఇక మీరు పాతకాలంలో మీరు చేసిన వాడే, సహాయం చేసిన వాడే ఇప్పుడు వచ్చి మళ్ళా మీకు ఏదో ఒక రూపంలో చికాకులు కలిగిస్తున్నారని కూడా చెప్తారు కొంతమంది. మీపై ఎవరో పక్కవాడు బుద్ధి తీసుకొని తప్పుగా మాట్లాడుతున్నారని కూడా అనిపిస్తుంది. కాబట్టి ఏ విషయాన్నైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి మీరు ముందుకు వెళ్తాం చాలా మంచిది. కాబట్టి ఈరోజు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎవరి మాట విని వెంటనే నిర్ణయం తీసుకోకండి. ఆ వ్యక్తి చెప్పేదాన్ని వేరే మూలలో కూడా మీరు ధృవీకరించాలి. వెంటనే సాయం చేయకుండా ఒక పూటైనా లేదా ఒక రోజైనా ఆగిన తర్వాతే సాయం చేయడం మంచిది. ఇంట్లో పెద్దల సలహా అయితే ప్రాణం మీదకొస్తుందైతే మాత్రము నిమిషంలో సహాయం చేయండి. కానీ అది కూడా మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే. కానీ ఈరోజు వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువగా చర్చించకండి. ఎందుకంటే మీరు చికాకుల్లో సమస్యలోకి వెళ్తారు. కాబట్టి ఈరోజు ఉదయం సూర్యుడికి నమస్కారం చేసి సూర్య నమస్కారాలు చేయడం వల్ల మీకు అద్భుతంగా ఉంటుంది. క్షీరాభిషేకం చేయండి శివుడికి, మీకు దోష నివారణ అవుతుంది. అదేవిధంగా నెగెటివ్ ఎనర్జీ తగ్గాలంటే మిరపకాయలు, నిమ్మకాయల తోరణాలు ఖచ్చితంగా కట్టుకోండి. కాబట్టి ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్నటువంటి ఒక పరీక్షగా, కానీ ఈరోజు మంగళవారం పరీక్ష కాదు, మీకు ఒక మీ ముందుకొచ్చి బాధపడే వ్యక్తి ఆ బాధలో నుంచి ఒక శక్తిగా పుడతాడు అని కూడా తెలుసుకోవాలి. మీకు ఈ విషయాలన్నీ ఉపయోగపడితే లైక్ చేయండి. మీరు తెలిసిన సింహరాశి వారికి షేర్ చేయండి. మీ అనుభవాలు మా కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు.